నిర్మీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతాన కుదిరి పెట్టమంటే గట్టిగా సాపడ్డ చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం ప్రాపించిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకి నిర్మీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానం కుదిరి పెట్టమంటే గట్టిగా సాపట్ల ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగు చేసిన తల పెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగు చేసిన తల పెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు మీ ఓటు సైకిం చేసిన వ్యక్తి పెద్ద కుదిరి పెట్టమంటే చూపించకొచ్చు చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం తలపెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకి నిర్బీర్యం చేసిన వ్యక్తి చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం ప్రావించిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్ నిర్మీర్యం చేసిన వ్యక్తి పెద్ద పెట్ట ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగు చేసిన తలపెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు చెప్పండి ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగు చేసిన తల పెంచిన అభ్యర్థులు తెలుగుదేశం అభ్యర్థులు